రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులతో పాటు తనపై సోషల్ మీడియాలో వస్తున్న అసత్య ప్రచారాలన్నీ ఖండిస్తూ స్థానిక డి హరేహాల్ మండల కేంద్రంలో ఉన్న పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డికి ఫిర్యాదు చేసిన మండల కన్వీనర్ హనుమంత్ రెడ్డి.
అనంతరం విలేకరుల సమావేశంలో మండల కన్వీనర్ హనుమంత్ రెడ్డి మాట్లాడుతూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న లింగంనేని సుబ్బయ్య చౌదరి పేరుతో ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులకు 25 కోట్ల అప్పు ఉంది, అప్పు తీర్చడానికి దోపిడీ చేసేందుకు ఎమ్మెల్యే సహకరిస్తున్నారని ప్రచారం చేయడం బాధాకరమన్నారు. వెంటనే అసత్య ప్రచారాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు నాగలిరాజు, ఎంపీటీసీ మల్లికార్జున్, శ్రీపుర శ్రీరాములు పాల్గొన్నారు.
గత 3 రోజులుగా ఈ వార్త అలచల్ అవుతుంది. లింగమనేని సుబ్బయ్య చౌదరి అనే వ్యక్తి ఎవరో తెలియదు మాకు. లింగమనేని సుబ్బయ్య చౌదరి అనే వ్యక్తి పేరుతో ఎవరెవరు ముసుగు వీరులు ఉన్నారో వాళ్ళే ధైర్యంగా చెప్పింటే కూడా మేము సంతోషపడేవాళ్ళం. కానీ కాలువ శ్రీనివాసులకి 25 కోట్ల అప్పు ఉంది, అప్పు తీర్చడానికి దోపిడీ చేస్తున్నారని చెప్తున్న సన్యాసులు కొంతమంది. ఆ సన్యాసులందరికీ ఒకటే చెప్తున్నా, ఈ వార్త వెనుక ఎవడోడు ముసుగులు ఉన్నారో వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చేందుకు వదలమని చెప్పేసి నేను చెప్తున్నా. మీలాగా చెత్తనాడు కాలువ శ్రీనివాసులు అప్పుల కోసం కార్యకర్తల మీద పడే వ్యక్తి కాదు. మీరు పడ్డారు కార్యకర్తల మీద. దోచిపెట్టాలంటే మీరు గత 5 సంవత్సరాల్లో మీరు దోచుకుంటుంది, ఇరాన్లో ఉన్న సంపద దోచింది మీరు, కాలువ శ్రీనివాసులు కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులు కాదు. మీరు చేసే తప్పుడు పనులకి, మీరు చేసే తప్పుడు పనులు మూసుకోవడానికి ఈరోజు మా మీద నిందలేస్తారా మీరు? కబడ్దారు చెప్తున్నా నేను, ఇది ఇంతతో వదలం మేము. దీని వెనుక లింగమనేని సుబ్బయ్య చౌదరి అనే వ్యక్తి పేరుతో ఉన్న వెనుక ఎవరైతే ముసుగు వీరులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొందరలో నిగ్గు తేలుస్తాం, బజార్కి ఈడుస్తామని కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఏ సన్యాసులారా, సిగ్గులేదురా మీకు? 5 సంవత్సరాల్లో కోట్ల కోట్ల దోపిడీ చేసినారు కదరా. 2 నెలలే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మీకు సిగ్గు లేదా మీకు? అంటే అధికారంలోకి రాదంట, వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు. వచ్చే ప్రభుత్వం అధికారంలో రాదు, అందుకే ఇప్పుడే దోచేసుకుంటామని. 2 నెలలు అయింది మా ప్రభుత్వం వచ్చి. మేము ఏం చెప్పినా ప్రజలకు ఏం చేయాలని ఆలోచిస్తున్నాం, మీలాగా దోచుకోవడానికి ఆలోచించలేము మేము. మీరు దోచుకున్నారు కదా, ఎందుకు మా మీద ఇది? ఎక్కువ చెప్తున్నా నేను. మీరు వాళ్ళ పేరు మీద వీళ్ళ పేరు మీద ముసుగులు వేసుకుని ఎందుకు వస్తారు? రాండి, దమ్ముంటే రాండి. రా, మీరు గత 5 సంవత్సరాలు మీరు ఏం దోపిడీ చేసినా నేను చెప్తాను. రా, మేమేం దోపిడీ చేసినా రాండి, పబ్లిక్ రాండి, దమ్ముంటే రాండి. చెత్త చెత్త మాటలు మాట్లాడుకుంటే కాలువ మీద నిందేస్తారా? కాలువ మాటలు నిజాయితీ గల వ్యక్తి కాబట్టి రాయదుర్గం చరిత్రలో ఎవ్వరికి అంటే మెజార్టీ రాయదుర్గం ప్రజలు కాలువ శ్రీనివాస్కి ఇచ్చారు. మీరు కదా సన్యాసులారా కాలువ గురించి మాట్లాడేది, మీ యోగ్యత ఎంత మీది?
మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి బతుకుతున్నారు మీరు. మా కాలువ శ్రీనివాసు ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు, రాయదుర్గ ప్రజల బాగు కోసం ఆలోచించే వ్యక్తి కాలువ శ్రీనివాసు. మీరు ఆయన గురించి మాట్లాడతారా? ఆయనకు హనుమంతుడి బినామీ, హనుమంతుడి దోచిపెట్టడానికి నన్ను వదిలాడా? చూశారా మీరు సన్యాసులారా? మీరు మీ బతికేంట మీది. తొందరలోనే మీరు అందరూ బయటకు తీసుకొస్తాం, వదులుకోము. చేతకానాలు కాదు తెలుగుదేశం కార్యకర్తలు, చేతకానాలు కాదు తెలుగుదేశం లీడర్లు. మేము ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయం చేయాలనుకుంటాం. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ఇచ్చిన హామీలు ఎలా నెరవేర్చాలో, మండల ప్రజలకు మేము ఏమి ఇచ్చాము హామీలు అవి ఎలా నెరవేర్చాలో అవే ఆలోచిస్తూ కూర్చున్నాం. మీరు దోపిడీ చేస్తారు, మీరు దొంగతనాలు చేస్తారు, అవి మా మీద దొబ్బుతారా? తొందరలోనే మీరు అందరూ.